కాలేజీని ఈరోజు మా కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ యువజన విభాగం ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా అయితే మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలో వచ్చిందో, అధికారంలోకి వచ్చినాక కూడా కళ్ళెదురుగా నిర్మించబడి ఉన్న మెడికల్ కాలేజీలని ఈరోజు ఎక్కడ నిర్మించలేదు, ఎక్కడ మెడికల్ కాలేజీలు లేవని బూటకపు ప్రచారం చేస్తుంటే వాటిని సాక్ష్యాధారాలతో సహా ఈరోజు ప్రజల ముందు పెట్టడానికి మా యువజన విభాగం ఆధ్వర్యంలో ఈ హాస్పిటల్ని విజిట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆయన వ్యవస్థనే దళారీ వ్యవస్థ అంటారు దాన్ని. పేద ప్రజలు ఆయనకు గుర్తుండరు. పేద ప్రజలకు ఏదైనా మేలు జరుగుతుంది అంటే ఆయనకు కడుపులో మంట పుడుతుంది. ఆ విధంగానే నిర్ణయాలు తీసుకుంటూ పోతాడు. ఆల్రెడీ రాష్ట్రంలో రైతులు గోష పెడుతున్నారు, విద్యార్థులు గోష పెడుతున్నారు. ఈరోజు పేద ప్రజల వైద్యం, వైద్య విద్య ఈ రెండు వాటిని కూడా దూరం చేయాలనే దురుద్దేశంతో దానిని ప్రైవేటు పరం చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇటువంటి నిర్ణయాన్ని.